హాయ్ ఫ్రెండ్స్, నేను 1 కేజీ బియ్యంతో అరిసెలు చేయడానికి 2 కేజీల బియ్యం రేషన్ బియ్యం నానబెట్టానండి. వీటిని 4-5 సార్లు కడిగి 24 గంటలు నానబెట్టి ఉంచాను. వాటిని తడి బియ్యాన్నే తీసుకెళ్ళి పిండి మిల్లులో ఇచ్చి ఆడించుకొచ్చాను అనమాట. పిండి ఆరకుండా, బియ్యం ఆరకోకుండా ఉండాలండి. తడి తడిగా ఉండగా నీళ్ళన్నీ తీసి వడకట్టేసి ఆ తడి బియ్యమే తీసుకెళ్ళి మిల్లులో ఆడించుకొచ్చాను. వచ్చిన తడి బియ్యాన్ని పిండిని జల్లెడలేసి, మెత్తని జల్లెడ అనమాట, దాంట్లో వేసి జల్లించుకున్నాను. ఎందుకంటే ఏదైనా పలుకున్నా సరే వచ్చేస్తాకనమాట. మొత్తం జల్లించేసాను 2 కేజీల బియ్యాన్ని. అయితే నేను కేజీ బియ్యంతోనే చేస్తానండి, ఎందుకంటే ఎక్కువ ఉండాలండి పిండి. ఒకవేళ పాకంలో పిండి తగ్గిందంటే కష్టం, అప్పటికప్పుడు తీసుకురాలేం కదా. అందుకని ఆడించేసి ఉంచుకుని ఇలాగా జల్లించిన పిండిని దగ్గరికి నొక్కుని పొడి క్లాత్, అంటే బియ్యం కొంచెం తీసి ఆరబెట్టిన క్లాత్, తడి పొడిగా ఉన్న క్లాత్ మూత పెట్టాను. ముప్పావు కేజీ, కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం అండి. ఇలా ముక్కలు చేసుకుని ఉన్నాను. చిన్న ముక్క తీసి 2 స్పూన్లు పంచదార వేస్తున్నాను, ఎందుకంటే రంగు టేస్ట్ బాగుంటుందని. దీంట్లో మనం టీ తాగుతాం చూడండి, ఆ టీ గ్లాస్తో ఒక గ్లాసు నీళ్ళేసి బెల్లాన్ని కరగబెట్టుకున్నాను. ఎందుకంటే కరిగిన బెల్లంలో వడకట్టుకున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇసుక, తల వెంట్రుకలు, గడ్డి ఇలాంటివన్నీ ఉంటున్నాయి కనుక వడకట్టుకుంటాం మంచిదండి. వడకట్టుకున్నాను చూడండి. లాస్ట్లో ఏంటంటే నాకు కొంచెం నల్ల నల్లగా ఇసుక అక్కడక్కడ ఉంది, 2 ఎంటుకలు ఉన్నాయి, కొంచెం గడ్డి ముక్క కూడా ఉంది. అవన్నీ వచ్చేసినాయండి ఇప్పుడు. అవి అంటే మీకు కనిపించట్లేనట్టుంది కానీ నాకు కనిపిస్తుంది. ఇప్పుడు వడకట్టుకున్నటువంటి బెల్లాన్ని, ఆ నీరుని పాకం కొరకు స్టవ్ మీద పెట్టుకుని మీడియం మంట మీడియంలో పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ పెట్టేస్తే పాకం కుదరదు. మీడియంలో మంట పెట్టుకుని ఒక ఇలా పొంగు వస్తున్నప్పుడు ఒక తొందరగా వచ్చేస్తుంది. నీరు కాగుతున్నప్పుడు పర్వాలేదండి, కాకపోతే ఎప్పుడైతే ఇలాగ నురగల కింద వచ్చిందో పాకం తొందరగా వచ్చేస్తుంది. అందుకని ఒకసారి చూసుకున్నాను, ఇంకా చేతికి సరిగ్గా రావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకొక నిమిషం ఉంటే పాకం వచ్చేస్తుందండి. రాలేదు, ఇంకొంచెం రావాలి, ఇంకొంచెం రావాలండి, ఇంకా సరిగ్గా రాలేదు. ఇంకొక నిమిషం ఉంటే వచ్చేస్తుంది. అందుకని చూసి నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి చూసానండి. చూడండి, తీయగానే చేతిలోకి రావాలన్నమాట. చూడండి వచ్చింది సాఫ్ట్గా. ఇలాగా మనం ప్లేట్లో వేసినా అది అటు ఇటు పాకకుండా ఉంటే అది కరెక్ట్గా వచ్చిందండి. ఈ టైంలో ఇష్టమైతే ఒక స్పూను యాలకుల పొడి వేసుకోండి. వేసుకుని టేస్ట్ కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చుతుంది, అది మన ఇష్టం. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు నేను పాకం గట్టిగా అవ్వకుండా ఉండడానికి 2 స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేసి అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు వేడి ఉండగానే పిండి కలిపేసుకోవాలండి. ఇది వేడి వేడిగా ఉండగానే ఇద్దరు ఉంటే బాగుంటుంది, ఒకళ్ళు పిండి వేస్తుంటే ఒకళ్ళు కలుపుకోవడానికి బాగుంటుంది. నాకు ఎవరు లేరు కానీ నేను ఒక్కదాన్ని తొందర తొందరగా చేసేస్తున్నాను.
పిండి అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు రాకుండా సలివిడి చక్కగా ఉండాలి. ఉండలు రాకుండా ఉండాలి. ఇంకొంచెం పిండి పడుతుంది. కరెక్ట్గా చూడండి, ఇలాగా స్పూన్లోంచి పడాలి, కానీ వెంట వెంటనే పడకుండా ఈ విధంగా ఉంటే చాలండి. కొంచెం చల్లారేటప్పటికి ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది సలివిడి. అంటే మరీ ఫస్టే గట్టిగా కలిపేసుకుంటే అది మనం వేస్తున్నప్పుడు అరుసు ఇరిగిపోతుందండి, గట్టిగా అయిపోయి, బాగా గట్టిగా అయిపోయి. కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి అసలు ఎలా ఉందో ఒకసారి వేసి చూస్తున్నాను. అది పొంగితే నేను కలిపిన పిండి కరెక్ట్గా ఉన్నట్టు, లేదంటే సలివిడి సరిగ్గా రాలేనట్టు అర్థం అనమాట. చూడండి పొంగుతుంది. అయితే పిండి బాగానే కలిసిందండి. చూస్తున్నా ఫస్ట్ అది ఎలా వచ్చిందో చూడడానికని చేశాను. చూడండి అరిసె బాగానే వచ్చింది. ఈ విధంగా అండి పిండి కలుపుకుని ఈ విధంగా ఈ అరిసెలు వేసుకోవడానికి చిల్లులు బేషన్ ఇట్టాను. ఏమన్నా నూనె ఉంటే కింద కారిపోతుంది కదా అని. ఇప్పుడు అరిసెలు చేస్తున్నానండి. ఫస్ట్ బాగానే వచ్చింది కదా, ధైర్యం వచ్చిందనమాట, బాగానే కలిసింది అరిసెల పిండి అని. చూడండి చేత్తో వేసాను ఫస్ట్, ఇది రెండోది ఇలా మూత మీద పెట్టేసాను. చక్కగా పొంగుతున్నాయండి పూరీలాగా. ఇదండి కరెక్ట్గా చేసుకునే ప్రాసెస్ అరిసెలు. ఇవి పైన క్రిస్పీగా లోపల చక్కగా మెత్తగా ఉంటాయన్నమాట. మరీ పలచగా చేస్తేనేమో ఇరిగిపోతుందండి, గట్టిగా ఉంటుంది, నవ్వులుతుంటే ఇంకా మనకి పళ్ళు దవడ నొప్పి వచ్చేస్తుంది. అందుకని కొంచెం పలచగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే.